TV7 న్యూస్కి స్వాగతం. గోపు రమణారెడ్డి ఆధ్వర్యంలో జన్ ఔషధి వారోత్సవాల ముగింపు సంబరాలు హైదరాబాద్లో ప్రధానమంత్రి భారతీయ జన్ ఔషధి పరియోజన స్కీమ్లో భాగంగా ప్రధానమంత్రి జన్ ఔషధి దివాస్ వారోత్సవాలను అన్ని కేంద్రాలలో పండుగలా నిర్వహించారు. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కన్వీనర్, మాజీ సైనికుల విభాగం జన్ ఔషధి కేంద్రాల నిర్వాహకులు గోపు రమణారెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన పీఎం జన ఔషధి దివాస్ వారోత్సవ ముగింపు కార్యక్రమంలో మల్కాజ్గిరి పార్లమెంటు సభ్యులు ఈటెల రాజేందర్ పాల్గొని జన్ ఔషధి ప్రత్యేకతలను వివరించారు. డబ్బులు లేక మందులు కొనలేని పరిస్థితులలో ఉండే ప్రజలకి నరేంద్ర మోడీ ఒక దేవుడని, ఈ స్కీమును దేశమంతటా విస్తృతంగా కేంద్రాలుగా ఏర్పాటు చేసి కోట్లాది రూపాయలు ప్రజల ధనాన్ని వృధా కాకుండా కాపాడటం జరుగుతుందన్నారు. బ్రాండెడ్ మందులతో సమానంగా నాణ్యత కలిగిన మందులు మార్కెట్లో 50 నుండి 90% తక్కువ ధరలకు లబ్ధి అవుతున్నాయని, ఇప్పటికే కోట్లాది మంది జన్ ఔషధి కేంద్రాల ద్వారా లబ్ధి పొందుతున్నారని అన్నారు. నరేంద్ర మోడీ ఆయుష్మాన్ భారత్ స్కీమ్ ద్వారా లక్షలాది మందికి చికిత్స చేయించారని, భవిష్యత్తులో ఇంకా జన ఔషధి కేంద్రాలు ఏర్పాటు చేసి హైదరాబాద్లో ఉండే ఐడిపిఎల్ కంపెనీలు మళ్లీ పునః ప్రారంభించి ఇక్కడే మందులు తయారయ్యేలా చేస్తానని పార్లమెంటు సభ్యులు ఈటెల రాజేందర్ హామీ ఇచ్చారు. హైదరాబాద్ డిఎంహెచ్ఓ వెంకట్ మాట్లాడుతూ జెనరిక్ మందులు వాడండి, డబ్బులు ఆదా చేసుకోండి అనే నినాదంతో ముందుకు వెళ్లేలా వైద్యులకు సూచనలిస్తూ జన్ ఔషధి గురించి విస్తారంగా పబ్లిసిటీ చేస్తామన్నారు. డాక్టర్స్ ప్రిస్క్రిప్షన్స్ రాసేటప్పుడు జనరిక్ పేరు మీద కూడా మందులు రాయాలని సూచనలు ఇస్తామన్నారు. గోపు రమణారెడ్డి మాట్లాడుతూ ఇప్పటికీ దాదాపుగా 30 జన్ ఔషధి కేంద్రాలు ఏర్పాటు చేసి లక్షలాది బెనిఫిషియర్స్ ని తయారు చేశామని, కోట్లాది రూపాయల డబ్బు ఆదా చేశామన్నారు. గోపు రమణారెడ్డి చేస్తున్న సేవా కార్యక్రమాలను తెలంగాణ రాష్ట్రంలోని అత్యధికంగా మందులు అమ్మినందుకు గాను కేంద్ర ప్రభుత్వం పిఎంబిఐ సంస్థ గోపు రమణారెడ్డికి మరియు గోపు లక్ష్మికి మరియు పార్లమెంటు సభ్యులు ఈటెల రాజేందర్ చేతుల మీదుగా మెమెంటోలను అందించారు. నర్మదా మల్లికార్జున మాట్లాడుతూ మహిళలందరూ కూడా ఒక్క రూపాయికి ఒక్క ప్యాడ్ దొరకటం చాలా సంతోషకరమని, మహిళలందరూ కూడా శానిటరీ ప్యాడ్స్ జన్ ఔషధి కేంద్రంలో కొనుగోలు చేసి డబ్బును ఆదా చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలోని డిఎంహెచ్ఓ వెంకట, నర్మదా మల్లికార్జున, బీజేపీ సీనియర్ నాయకులు కెప్టెన్ అవధేశ్ మిశ్రా, జీకే సింగ్, కార్యకర్తలు, అభిమానులు, మహిళలు, నర్సులు, జన్ ఔషధి సంస్థ సిబ్బంది పాల్గొన్నారు.
అలాగే పెంటప్రజోల్ కానీ, నాప్రోక్సిన్ కానీ, కిడ్నీకి కానీ, లివర్కు కానీ, ఇతర అనేక రకాలైన జబ్బులకు ఈరోజు జనౌషధి ఉపయోగపడుతుంది. ప్రతి గ్రామాన, ప్రతి వాడన ఈ కార్యక్రమాలు ఉండాలి, జనౌషధి ఉండాలని ఈరోజు ఈటల రాజేందర్ గారు కూడా చాలా మంచి సందేశం ఇచ్చారు. మేము కూడా ప్రజలను కోరుకునేది ఏంటంటే, ప్రధానమంత్రి జనౌషధి మందులు కొనండి, డబ్బులు ఆదా చేసుకోండి, డబ్బులు మిగిలించుకోండి, సురక్షితంగా ఆరోగ్యంగా ఉండండి, మంచి క్వాలిటీ మందులు దొరుకుతున్నాయని తెలియజేస్తూ ఈరోజు ఈ కార్యక్రమంలో విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై హింద్.
ఇంత మంచి ఆపర్చునిటీ ఉంది కదన్న, అసలు ఎందుకు ఎక్కువ పబ్లిసిటీ చేయలేకపోతున్నారు? ఎక్కువ బ్రాంచ్ ఎందుకు ఏర్పాటు చేయలేకపోతున్నారు?
బ్రాంచెస్ అయితే ఇప్పుడు ఓపెన్ అవుతూనే ఉన్నాయి. దాదాపుగా తెలంగాణలో ఇప్పటికే 194 పైగా ఇంచుమించు 200కు దగ్గరలో అయిపోతున్నాయి. ఇంకా వచ్చే ఒక 1 ఇయర్లో ఇంకా 200 పెరిగే అవకాశం ఉంది. అదేవిధంగా హైదరాబాద్లో కూడా డివిజన్కు ఒక జనౌషధి కేంద్రం పెట్టాలనేది ఆలోచనతో మేము ముందుకు పోతున్నాము. ప్రతి ఒక్కరికి అందుబాటులోకి తీసుకురావాలనేదే మా ఆలోచన. Thank you.
Okay అన్న.